అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈసారి నవరాత్రులకు కొత్త పాటతో మీ ముందుకు వచ్చానండి. నేనే రచించి పాడుతున్నానండి. అందరికీ తెలిసిన పాట స్టైల్లో నేనే రచించి పాడుతున్నాను. నా పేరు కొండా శైలజ. అందరూ అమ్మ దగ్గర పాడుకోవాలని కోరుకుంటున్నాము. కింద డిస్క్రిప్షన్లో లిరిక్స్ కానీ పెట్టాను, చూడండి. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను, నవవిధ రూపములతో కొలుచుకుందుము. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను, మా మదిలోని ఆనందం పులకరించెను. అందాల తల్లికి ఆదిశక్తి మాతకు స్వాగతము మీకు తల్లి స్వాగతము. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను, నవవిధ రూపములతో కొలుచుకుందుము. సిరులిచ్చే శ్రీలక్ష్మి మాతకు శరణు శరణు, శ్రీచక్ర లలితాంబకు శరణు శరణు, శ్రీ బాల త్రిపుర సుందరికి శరణు శరణు, గాయత్రి మాతకు శరణు శరణు. అమ్మవై జగన్మాతవై జగమేలు తల్లికి వందనం, జీవితం ధన్యమే చేయమ్మా. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను, నవవిధ రూపములతో కొలుచుకుందుము. గాయత్రి మాతకు శరణు శరణు, విద్యనిచ్చు వాణి మాతకు శరణు శరణు, అన్నపూర్ణ మాతకు శరణు శరణు, నవదుర్గ మాతలకు శరణు శరణు. అమ్మవై జగన్మాతవై శ్రీ రాజరాజేశ్వరికి వందనం, జీవితం ధన్యమే చేయమ్మా. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను, నవవిధ రూపములతో కొలుచుకుందుము. మీ చిరునవ్వులే కోటి వరాలు, మీ పాదము నందున సేవయ్యమ్మా. లక్ష కుంకుమార్చనలే చేసెదమమ్మా, లలితా పారాయణము చదివెదమమ్మా, నక్షత్ర హారతులు ఇచ్చెదమమ్మా, లక్షణముగా మా ఇంట్లో కొలువుండమ్మా. అమ్మవై జగన్మాతవై జగమేలు తల్లికి వందనం, జీవితం ధన్యమే చేయమ్మా. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను నవవిధ రూపములతో కొలుచుకుందుము. నవరాత్రి వేళలో అమ్మ వచ్చెను మా మదిలోని ఆనందం పులకరించెను. మా మదిలోని ఆనందం పులకరించెను. మా మదిలోని ఆనందం పులకరించెను. ఓం శ్రీమాత్రే నమః.